ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నాటి ముచ్చట. అప్పట్లో వచ్చిన కృష్ణవేణి మూవీ వాణిశ్రీ జీవితంలో మేలు మలుపు లాంటిది. అందులో ఆమె మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ ఉన్న పాత్రను పోషించింది. ఏవేవో హెల్యూజినేషన్స్ ఆమెను వెంటాడుతుంటాయి ఈ సినిమాలో. ఒక రకంగా చెప్పాలంటే చంద్రముఖిలో జ్యోతిక పాత్ర లాంటిదన్నమాట. చంద్రముఖిలో జ్యోతిక నటన హైలైట్, అందులో వంక పెట్టడానికి ఏం లేదు. అయితే కృష్ణవేణి సినిమాలో వాణిశ్రీ అంతకంటే కూడా ఎన్నో రెట్లు గొప్పగా నటించింది. ఈ సినిమా కృష్ణరాజుకు సొంత సినిమా. కన్నడంలో సూపర్ డూపర్ హిట్ అయిన శరపంజర అనే సినిమాను తెలుగులో కృష్ణవేణిగా తీశారు. శరపంజర అంటే బాణాల బోను అనే అర్థం. ఇది కన్నడ నాట మూడు సెంటర్లలో వంద రోజులు ఆడింది. ఇందులో హీరోయిన్ కల్పనతో పాటు ఈ సినిమాకు కూడా ఎన్నో అవార్డులు వచ్చి పడ్డాయి. అయితే కన్నడలో ఈ సినిమా ఎంత హిట్ అయినా మన తెలుగు సినిమా వాణిశ్రీ నటన ముందు కన్నడ సినిమా తేలిపోయింది. ఆ సినిమాలో కావేరి హీరోయిన్ గా నటించింది. ఈ మూవీని త్రివేణి అనే రచయిత రాసిన నవల ఆధారంగా తీశారు. మన దగ్గర గోదావరి నది నేపథ్యంలో చాలా సినిమాలే వచ్చాయి. కానీ కృష్ణానది నేపథ్యంలో వచ్చిన అతి తక్కువ సినిమాల్లో కృష్ణవేణి ఒకటి. సినిమాలోని చాలా వరకు సీన్లతో పాటు ఓ అద్భుతమైన పాటను కూడా కృష్ణానది తీరంలోనే తీశారు. శ్రీశైలం, నాగార్జున సాగర్, అమరావతి వంటి ప్రాంతాల ప్రస్తావన కూడా ఉంటుంది ఈ సినిమాలో. ప్రముఖ దర్శకుడు వి మధుసూదన్ రావు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాతో కృష్ణరాజు హీరోగా సెటిల్ అయ్యాడు. ఈ సినిమా తర్వాత ఆయన విలన్ పాత్రలకు దాదాపు దూరమయ్యాడు. నిజం చెప్పాలంటే ఈ సినిమా ఘన విజయానికి వాణిశ్రీనే ప్రధాన కారణం. అలాగే విజయభాస్కర్ సంగీతం ఇంకో కారణంగా చెప్పుకోవచ్చు. కృష్ణవేణి తెలుగింటి విరబోని అనే పాట అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ తెలుగువారి హృదయాల్లో సుస్థిరంగా నిలిచిపోతుంది. పాటలోని సాహిత్యం, నృత్యం, వాణిశ్రీ ఆహార్యం, టేకింగ్ అన్నీ అత్యద్భుతంగా ఉంటాయి ఈ సినిమాలో. ఆ రోజుల్లో వాణిశ్రీ చీరకట్టుడు, మోచేతుల కిందకి జాకెట్, ఎయిర్ హోస్టెస్ లాగా హెయిర్ స్టైల్ ఓ పెద్ద ఫ్యాషన్ ట్రెండ్ ను సెట్ చేశాయి. మరో సూపర్ హిట్ పాట శ్రీశైల మల్లయ్య కూడా అంతే హిట్ అయింది. పేరంటాల్లో కూడా ఆడవాళ్లు ఈ పాటను పాడేవారు. శివాలయాల్లోనూ వినిపిస్తుంది ఈ పాట. ఈ సినిమాలో ఆరుద్ర, దాశరథి, కొసరాజుల సాహిత్యాన్ని మర్చిపోవడం చాలా కష్టం. ఎందుకో నీవు నాతో ఉన్న ఈ వేళ ఇంత హాయి, పదునాలుగేళ్లు వనవాసమేగి మరలవచ్చిన సీత పాటలు కూడా చాలా శ్రావ్యంగా ఉంటాయి. ఈ జనని కృష్ణవేణి పద్యం లాంటి పాట కూడా చాలా బాగుంటుంది. గుమ్మడి అంజలీదేవి, నిర్మలమ్మ, శబరి పండరీబాయి, రాజబాబు, రావి కొండలరావు తదితరులు నటించారు ఈ సినిమాలో. వ్యాంపు పాత్రలు, క్లబ్బుల్లో డ్యాన్స్ వేసే పాత్రలు వేసే మంజు భార్గవికి ప్రాముఖ్యత కలిగిన ఫుల్ లెంగ్త్ పాత్రే దొరికింది సినిమాలో. కృష్ణవేణి సినిమా తెలుగులోనూ వంద రోజులు ఆడింది. వంద రోజుల ఫంక్షన్కు బహుమతి ప్రదానం ఎన్టీఆర్ గారే చేశారు. మహిళలు బాగా మెచ్చిన సినిమా కూడా ఇది. నిజానికి ఆ తరంలో ఈ సినిమాను చూడని వారు ఎవ్వరూ ఉండరు. మీరు కనుక ఈ సినిమాను చూడకుంటే యూట్యూబ్లో ఉంది, ఒకసారి చూడండి. ఇది ఎంత గొప్ప సినిమా అంటే సాధారణంగా హీరోయిన్ చచ్చిపోతే సినిమా సక్సెస్ కావడం చాలా కష్టం. ఈ సినిమాలో వాణిశ్రీ చనిపోయినట్లు ప్రేక్షకులకు అస్సలు గుర్తుండదు, అంతగా కవర్ అయిపోతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ సినిమాకు వాణిశ్రీ హీరో.